మాజీ మంత్రి జోగి రమేష్ పై ఎమ్మెల్యే వసంత వెంకట కృష్ణ ప్రసాద్ ఆగ్రహం వ్యక్తం చేశారు. chandrababu, లోకేష్లపైన జోగి రమేష్ చేసినటువంటి అనుచిత వ్యాఖ్యలను ఎమ్మెల్యే ఖండించారు. జోగి రమేష్ ఉపయోగించినటువంటి భాష కారణంగా ఇబ్రహీంపట్నంలో అలజడి నెలకొందని ఆయన తెలిపారు. అయితే ప్రభుత్వం చేస్తున్నటువంటి రాష్ట్రాభివృద్ధిని వైసీపీ ఓర్వలేకపోతుందని వారు తెలిపారు. ఇందులో భాగంగానే వైసీపీ నేతలు రెచ్చగొట్టేటువంటి వ్యాఖ్యలు చేస్తున్నారని ఎమ్మెల్యే మండిపడ్డారు.
చెప్పున్నాము, వాళ్ళందరూ జాగ్రత్తగా ఉన్నారు, ఎట్టి పరిస్థితుల్లో ఉపేక్షించమని చెప్పారు. ఆమె పెట్టేసిన 5 నిమిషాలకే కమిషనర్ గారు చేశారు. మీ నాయకులందరికీ ఫోన్ చేసి మీరు వాళ్ళ జాగ్రత్తగా ఉండమనంటే ఏ రకమైనటువంటి అరాచక కార్యక్రమాలకు పాల్పడద్దని చెప్పండి అని చెప్తే నేను ఏమంటే మా నాయకులు చెప్పారు. మా వాళ్ళందరూ, మా శ్రీను, మా వాళ్ళందరూ అక్కడే ఉన్నారు. ఉంటే ఎట్టి పరిస్థితుల్లో ఏం కాదు సార్ అని చెప్పి చెప్పారు. కానీ కొంతమంది ఆవేశంలో గతంలో జోగి రమేష్ మాట్లాడిన మాటలు, అతను ఉపయోగించిన భాష మీద కోపంతో అటు పరుగులు తీయటం, ఆ పరుగులు తీసిన వాళ్ళని మా వాళ్ళు అదుపు చేసే ప్రయత్నం చేయటం, సరే కొద్దిమంది అయితే చిన్న చిన్న రాళ్ళు రోవటం, అవాంఛనీయ సంఘటన జరిగింది. దాని తర్వాత ముఖ్యమంత్రి గారి దగ్గర నుంచి నాకు ఫోన్ చేశారు, ఈ రకమైన చర్యలు ఎట్టి పరిస్థితుల్లో ఉపేక్షించం, ఎట్టి పరిస్థితుల్లో జరగనివ్వద్దు, మీరు నాయకులకి కార్యకర్తలకు చెప్పండి అని చెప్పి గట్టిగా పైనుంచి మాతో మాట్లాడారు. ఈ రోజు ఉదయం పార్టీ అధ్యక్షులు పల్లా శ్రీనివాసరావు గారు, అలాగే అచ్చెన్నాయుడు గారు ఇద్దరు టెలికాన్ఫరెన్స్ పెట్టి వాళ్ళు రెచ్చగొట్టే రీతిలో ప్రవర్తిస్తా ఉన్నారు, మీరెవ్వరూ రెచ్చిపోవద్దు, మీరు సంయమనంతో ఉండండి, చట్టం తన పని తాను చేసుకుపోతుందని చెప్పి మాకు బాధ్యతలు తెలియజెప్పడానికి మొత్తం టెలికాన్ఫరెన్స్ పెట్టారు. నేను ఇప్పుడు వస్తామంటే దారిలో పక్కన పశ్చిమ నియోజకవర్గ సుజనా చౌదరి గారు బీజేపీ ఎమ్మెల్యే గారు ఫోన్ చేసి, కృష్ణప్రసాద్ గారు ఏం జరిగిందంటే ఇట్లా జరిగింది సార్, మొన్న అతను ఇష్టం వచ్చినట్టు మాట్లాడాడు, సమయం కోల్పోయారంటే అతను ఏదైనా మాట్లాడతాడండి, రాష్ట్ర ప్రజలందరికీ తెలుసు, కానీ మన కార్యకర్తలు నాయకులు ఎవరో సమయం కోల్పోకుండా చూడండి, ఎట్టి పరిస్థితుల్లో ఈ రకమైనటువంటి అవాంఛనీయ సంఘటనలో మరొకసారి జరగకుండా జాగ్రత్తలు తీసుకోండి అని చెప్పి చెప్పడం జరిగింది. పూర్తి చెప్పుకున్నాము.